Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANASEVA TELUGU YouTube channel. Telangana BC study circle ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. అది ఏమిటి అంటే group 1, group 2, group 3, group 4, RRB, SSC, banking ఈ కోర్సులకి ప్రిపేర్ అయ్యేటటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉచిత శిక్షణని ఏ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండానే అందించాలి అని చెప్పేసి తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళైతే ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ బీసీ స్టడీ సర్కిల్ అనగానే కేవలం బీసీలకే అవకాశం ఉంటుంది కావచ్చు అని చెప్పేసి అనుకోకండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ముగ్గురికి కూడా అవకాశం ఉంటుంది. ఇందులో మహిళలకి 33% రిజర్వేషన్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. దీనితో పాటుగా మీరు ఈ కోచింగ్లో భాగంగా జాయిన్ అయినట్టయితే మీకు నెలకి 1000 రూపాయల చొప్పున స్టైఫండ్ కూడా వాళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కోచింగ్లో ఏ విధంగా జాయిన్ అవ్వాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి విద్యార్హతలు ఏంటి, ఎప్పుడు లాస్ట్ డేట్ ఉంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను ఇంత కష్టపడి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మీ నుండి నేను కేవలం ఆశించేది లైక్ మాత్రమే, అండ్ ఈ వీడియోని మీ మిత్రులకి షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నటువంటి పేజ్ వచ్చేసి తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి పేజ్. ఈ యొక్క లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ క్లిక్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇక్కడ వరకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, free offline coaching for foundation course of group 1, 2, 3 and 4 RRB, SSC and banking recruitment అని చెప్పేసి 2025కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి నోటిఫికేషన్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. ఇక్కడ నోటిఫికేషన్ పైన మీరు జస్ట్ ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకైతే నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు గమనించవచ్చు క్లియర్గా TGBC employability skill development training centre head office Hyderabad అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇక్కడ శ్రీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి డైరెక్టర్ గారు అయితే కనిపిస్తుంది. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి 11 7 తారీఖు 7వ నెల 11 తారీఖు 7వ నెల 2025 రోజున రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే notification of free coaching program for foundation course of group 1, 2, 3 and 4 RRB, SSC banking recruitment అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి మనం క్లియర్గా డీటెయిల్స్ అన్నీ చూసుకున్నట్టయితే మీరు గమనించవచ్చు, పీరియడ్ అయితే 150 డేస్ ఉంటుంది. ఈ యొక్క కోచింగ్ పీరియడ్ వచ్చేసి 150 డేస్, అంటే 5 మంత్స్ అయితే కోచింగ్ పీరియడ్ ఉండడం జరుగుతుంది. 12 బీసీ స్టడీ సర్కిల్లో భాగంగా ఈ యొక్క కోచింగ్ని అయితే నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మీరు ఒకసారి క్లియర్గా చూసినట్టయితే ఓపెనింగ్ ఆఫ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ఇక్కడ అప్లికేషన్స్ అనేది 16వ తారీఖు రోజు నుండి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. The last date of online registration 11వ తారీఖు 8వ నెల ఆగస్టు 8 11వ తారీఖు వరకు కూడా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. Display of selected candidate list, మీరు కేవలం అప్లై చేసుకోవడమే, దీనికి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఇక్కడ సీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ని 14వ తారీఖు ఆగస్ట్ రోజున డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది అని చెప్తున్నారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్ కరెక్టా కాదా అనేటువంటి వెరిఫికేషన్ అయితే ఉంటుంది. 18వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు ఆ యొక్క ప్రక్రియ అనేది ఉంటుంది. The coaching start from, ఇక్కడ 25వ తారీఖు ఆగస్టు 2025 రోజు నుండి కోచింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఉంటే సరిపోతుంది. మీరైతే ఈ యొక్క కోచింగ్కి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా మిగతా వివరాలలోకి మనం ఒకసారి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడొచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా అని చెప్పేసింది. The candidates family annual income, ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, 1,50,000 ఏమో రూరల్కి అడుగుతున్నారు, అంటే గ్రామీణ ప్రాంతాలలో 1,50,000 లోపు ఉండాలి. అదే పట్టణ ప్రాంతాలలో 2 lakhs లోపు అయితే ఉండాలి. ఇక్కడ రిజర్వేషన్ చూసుకున్నట్టయితే మహిళలకి 33% రిజర్వేషన్ కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 3% ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ నేను మీకు ముందే చెప్పాను కదా, బీసీ వాళ్ళకి 75%, అదేవిధంగా ఇక్కడ scheduled caste 15%, scheduled tribes ST వాళ్ళకి 5%, అదర్స్కి 5%, అందరికీ కూడా అవకాశం అయితే ఇందులో ఉంది. ఇక్కడ మీరు సర్టిఫికెట్స్ ఏమేమి అప్లోడ్ చేయాలి అంటే ఎస్ఎస్సి సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి, ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి, డిగ్రీ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ 1/1/2025 తర్వాత తీసుకున్నది అప్లోడ్ చేయాలి, ఆధార్ కార్డ్ అనేది కూడా మీరైతే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరైతే దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నోటిఫికేషన్లో కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నేను 1000 రూపాయల స్టైఫండ్ అనేది ఇస్తారు అని చెప్పేసి కూడా మీకైతే తెలియజేయడం జరిగింది కదా. ఇక్కడ చూడొచ్చు, 75% అటెండెన్స్ ఉన్నటువంటి వారికి ఈ యొక్క 1000 రూపాయల స్టైఫండ్ అనేది కూడా ఇస్తాము అని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మీరైతే ఈ యొక్క ఫ్రీ కోచింగ్ కోసం అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే దీన్ని ఏ విధంగా అప్లై చేయాలి అంటే వన్ స్టెప్ బ్యాక్ వెళ్ళండి. ఇక్కడే అప్లై ఆన్లైన్ అని చెప్పేసి ఉంది కదా, మీ మొబైల్లోనే మీరు దీనిపైన క్లిక్ చేసి ఈ ఫామ్ని అయితే ఫిల్ చేసి మీరు సబ్మిట్ అనేది చేయవలసి ఉంటుంది. చాలా ఫామ్ అయితే పెద్దగా ఉంది. సో దీన్ని క్లారిటీగా ఏ విధంగా నింపాలి అనేటటువంటి వీడియో కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వచ్చినట్టయితే దీని క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలి అనేటటువంటి వీడియోను కూడా నేను చేసి పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన యూజ్ఫుల్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.